పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
పిల్లలార పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం
కమనీయం,
కనువిందు ఆయనే ఈ లోకం
భూలోకం.
పెద్ద గ్రామ దేవతొచ్చి పారాణి దిద్దింది.
చిన్న గ్రామ దేవతొచ్చి చీర సారెలిచ్చింది.
భూదేవి కదలి వచ్చి బాసికం కట్టింది. నెల పొడుపున చంద్రుడొచ్చి తిలకంగా మారాడు.
ఆ రుద్ర చుక్క వచ్చి బుగ్గన చుక్కైనది.
ఆ రుద్ర చుక్క వచ్చి బుగ్గన చుక్కైనది. ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
మాంగళ్యం మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
కోరి కోరి తెచ్చుకున్న వరుడే ఈశ్వరుడు.
ఎన్నటికీ ఈ బంధము వీడిపోనే పోదు.
సూర్యుడే దిగి వచ్చి అగ్నిగుండమయ్యాడు.
ఆకాశ తారలన్నీ తలంబ్రాలుగా మారెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మగవాడిలో సగభాగము ఇల్లాలికి అంకితం. ఈ సత్యం తెలిపేదే అర్ధనారీశ్వరం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం. పిల్లలార పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
శ్రీ కామాక్షి దేవతాభ్యో నమః. ఈ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా మన బ్రహ్మదేవ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ కైలాసనాథేశ్వర స్వామి కామాక్షిదాయి దేవస్థానం నందు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా విశేషంగా పూజా కార్యక్రమాలు మరియు కళ్యాణ మహోత్సవాలు జరపబడుతున్నవి. నిన్నటి దినమున ఏకోజామున 2 గంటల నుండి శ్రీ స్వామివారికి ఏకాదశ పూర్వక మహాన్యాస రుద్రాభిషేకము మరియు శ్రీ అమ్మవారికి శ్రీ సూక్త పూర్వక అభిషేకము, తదనంతరం శ్రీ మహాగణాధిపతికి చందనంతో అలంకారము, శ్రీ స్వామివారికి ప్రత్యేకంగా ఈ సంవత్సరం వెన్నతో అలంకారం చేయడం జరిగింది. శ్రీ కామాక్షితాయి అమ్మవారికి చందనం అలంకారం చేయబడినది. చాలా చక్కగా అమ్మవారు మూలవర్లు చాలా ఆహ్లాదకరంగా ఆనందదాయకంగా ఈ యొక్క అలంకారం కుదిరినవి. అదేవిధంగా ఈ దినం ఉదయమున స్వామివారికి సాయి భక్త బృందం వారిచే భజన కార్యక్రమం కూడా చాలా దివ్యంగా జరిగినది. అదేవిధంగా ఇప్పుడు కళ్యాణం కూడా వేదోక్త ప్రకారంగా జరపబడినది. ఈ చందనాలంకారము యొక్క దాదాపుగా మా కుటుంబీకులు, కొత్తపల్లి కుటుంబీకులు, మా తండ్రి గారు పరమపదించిన సంవత్సరం తర్వాత సంవత్సరం నుంచి ఈ యొక్క అలంకారం జరుపుతున్నాము. ఇది చాలా అరుదుగా జరిగే అలంకారాలు. రాష్ట్రం మొత్తం మీద కూడా చూసుకుంటే కొన్ని క్షేత్రాల్లో తప్ప అన్ని దగ్గరలా చేయడం లేదు. అందులో శివరాత్రిలో చేయాలంటే చాలా కష్టంతో కూడిన పని అయినా కూడా భగవత్ సంకల్పంతో, భగవంతుడి యొక్క శివుడి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. కళ్యాణం కూడా కళ్యాణదాతలు, ఉభయకర్తలు వారు కూడా ప్రతి సంవత్సరం గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క కళ్యాణాన్ని నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ప్రారంభమైన అన్నదానం కూడా జరుగుతుంది. కళ్యాణ ప్రసాదం వినియోగం చేశాం. మార్నింగ్ ఉదయం నుంచి దేవుడి దగ్గర అపూప నివేదనం భక్తులందరూ కూడా అపూప నివేదనం నివేదించి ప్రసాదం వినియోగం చేయడం జరిగింది. తదుపరి చక్కెరాన్నం బెల్లం పొంగలి నివేదన చేసి వచ్చిన భక్తులందరూ కూడా వినియోగం చేయడం జరిగింది. అదేవిధంగా చిత్రాన్నం, పులిహోర, అదేవిధంగా దద్దోజనం, పెరుగన్నం ఇవన్నీ కూడా స్వామివారికి అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యములు వాళ్ళకి నివేదన చేసి మా కొత్తపల్లి కుటుంబం తరఫున మేము సోదరులు అందరం కూడా ఈ ప్రసాద వినియోగానికి భగవత్ కృపతో భగవంతుడి యొక్క ఆశీర్వాదంతో జరుపుతున్నాము. అదేవిధంగా రాత్రి నంది సేవ ఉన్నది స్వామివారికి. నంది సేవకి ముందుగా సాంస్కృతిక కార్యక్రమంగా పాట కచేరీ ఉంటుంది, పాట కచేరీ జరపబడుతున్నది. తదనంతరం లింగోద్భవ కాలం విశేషమైనటువంటి అభిషేకం శివుడికి, పరమశివుడికి. ఆ లింగోద్భవ కాలం అభిషేకం అయిన తర్వాత గ్రామోత్సవం నంది సేవతో ఈ కార్యక్రమాన్ని సమాప్తం అవుతుంది. ఈ యొక్క శ్రీ కైలాసనాథ స్వామి కామాక్షిదాయ యొక్క దేవస్థానం చాలా విశిష్టమైనటువంటి చరిత్ర గల దేవాలయం. ఈ దేవాలయం మాకు సంబంధించి మా తండ్రి గారైన కొత్తపల్లి శ్రీనివాసు గారి యొక్క తాతగారైన కొత్తపల్లి యానాదయ్య గారు 1933వ సంవత్సరం వరకు వారు ఈ దేవస్థానం ధర్మకర్తలుగా ఉండినారు. అదేవిధంగా వారి యొక్క తండ్రులు తాతలు దాదాపుగా 2 దశాబ్దాల పైనుంచే మేము ఇక్కడ పూజాది కార్యక్రమాలు కానీ ధర్మకర్త వహిస్తూ వంశపారంపర్యంగా నిర్వహిస్తున్నాం. భగవంతుడి యొక్క సంకల్పంతో ఇక్కడ ప్రహరీ గోడలు లేకుండా ఉన్నాయి, దేవుడి అయితే చేసుకున్నాం. అదేవిధంగా నవగ్రహాలు కూడా పెట్టించడం జరిగింది దాతల యొక్క సహకారంతో. రాబోయే రోజుల్లో ఈ దేవాలయాన్ని కూడా జీర్ణోద్ధరణ చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాము. ఈ దేవాలయం ఉండే యొక్క ఆకృతిని బట్టి కానీ స్వామివారు తూర్పు అభిముఖంగా గోపురం ఉంటుంది. అదేవిధంగా అమ్మవారి యొక్క గోపురం వచ్చి దక్షిణాభిముఖంగా ఉంటుంది. ఈ విధమైనటువంటి ఆలయ ఆకృతి చోళరాజుల టైంలో అంటే దాదాపుగా 11వ శతాబ్దంలో నిర్మించినట్టుగా భావించవలసి వస్తున్నది. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఉండే ప్రసిద్ధ క్షేత్రం గండవరం యొక్క ఉదయకరేశ్వర స్వామి దేవాలయం కూడా అక్కడ శాసనం ఉంది. చోళరాజులు 11వ శతాబ్దంలో నిర్మించినట్టుగా ఆ ఆలయం ఏ యొక్క ఆకృతిలో ఉందో అదే విధంగా ఇక్కడ కూడా స్వామివారు తూర్పుముఖంగా అమ్మవారు వచ్చి దక్షిణాముఖంగా ఉన్నారు కాబట్టి 11వ శతాబ్దం ముందే ఉన్నట్టుగా భావిస్తున్నాం. లోపల గర్భాలయంలో ఉండే అక్కడ నిర్మించినటువంటి పొయ్య వస్తువులు కానీ ఇతరత్రా చూసినప్పుడు మనకు ఖచ్చితంగా చాలా పురాతన దేవాలయంగా గోచరిస్తున్నది. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి కానీ అమ్మవారికి చాలా ప్రాశస్త్యం ఉన్నది. ఇక్కడ అమ్మవారికి స్వామివారికి ఎవరైతే తమ భక్తి శ్రద్ధలతో ఎటువంటి లాభాపేక్ష లేకుండా వారికి సేవా కార్యక్రమాలు కానీ ఇతరత్రా చేసిన వాళ్ళకి చాలా మంచి జరిగినటువంటి సందర్భాలు అనేకంగా కలవు. అదేవిధంగా సంతానం లేని వారికి ఖచ్చితంగా ఒక 40 రోజులు ఈ యొక్క ఆలయంలో ప్రదర్శన చేస్తే ఖచ్చితంగా సంతానం కూడా కలిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క క్షేత్రం కూడా సుప్రసిద్ధ క్షేత్రంగా ఈ ఆలయం అయ్యేదానికి చాలా అవకాశాలు మెండుగా ఉన్నాయి. దాతల యొక్క సహకారంతో జీర్ణోద్ధరణ చేయాలనే ఒక భగవత్ సంకల్పంతో ప్రయత్నం చేస్తున్నాం. అందరూ కూడా భక్తులు సహకరించి దేవాలయం కొంచెం బేస్మెంట్ లో లెవెల్లో ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. పురాతన ఆలయం శిథిలావస్థకు పోకముందే దీన్ని బాగుపరుచుకోవాలనే ఉద్దేశంతో అందరూ కూడా శుభం భూయా. శ్రీ కైలాసనాథ స్వామి కామాక్షి తాయి యొక్క అనుగ్రహ సిద్ధిరస్తు.
అది ఆ పక్కన అన్న.